హాయ్ అండి, అందరికీ నమస్కారం. phalguna masam వచ్చేసింది కదండి. మరి phalguna masam అంటేనే మన తెలుగు నెలలలో ఆఖరి ఏదైనా 12వ నెల ఈ phalguna masam. ఈ phalguna masam యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఫాల్గుణ మాసంలో వచ్చే పండుగలు, విశేష రోజులు ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుంచి 12 రోజుల పయోవ్రతం అని ఆచరిస్తారు. ఇది విష్ణుదేవుడికి క్షీరాన్నం నివేదిస్తే అభీష్టం సిద్ధి కలుగుతోందని భాగవత పురాణం వివరిస్తుంది. phalguna masam అంటే చివరి నెల, 12 నెలల్లో కూడా చివరిదైన ఈ మాసాన్ని ఆనందం, సంతోషానికి మార్గంగా భావిస్తారు. ఈ మాసం ప్రతి సంవత్సరం శీతాకాలం చివరిలో వచ్చి వేసవి కాలానికి మరి స్వాగతం పలుకుతుందన్నమాట. అయితే phalguna masam అంటే మాత్రం త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదని మన పండితులు కూడా చెబుతున్నారు. ఈ ఫాల్గుణ మాసంలో వసంత పంచమి నుండి ఫాల్గుణ పౌర్ణమి వరకు కూడా ప్రకృతి రోజుకొక రంగును సంతరించుకుంటుంది. చిలుకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవన్నెల రామచిలకల కనువిందు చేస్తుందంట. చలికాలం పూర్తిగా తగ్గదు. నులివెచ్చదనం ప్రాణానికి హాయినిస్తుంది. ఫాల్గుణ బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకొని శ్రీరాముడు లంకకు వెళ్ళాడట. ఫాల్గుణ బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తును లక్ష్మణుడు మధ్య ప్రారంభమైన సమరం త్రయోదశి దాకా కొనసాగుతుంది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడట. అంతేకాదు, కురు పాండవుల్లో కొందరు ఫాల్గుణ మాసంలో జన్మించినట్లు కూడా చెబుతుంటారు. హరిహరసుతుడు అయ్యప్ప స్వామి పాలకడలి నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతుల జననం కూడా ఈ ఫాల్గుణ మాసంలోనే జరిగింది. అర్జునుడు జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి ఫల్గుణ అనే పేరు వచ్చింది. ఫాల్గుణ బహుళ అష్టమి నాడు ధర్మరాజు, శుద్ధ త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనులు జన్మించినట్లు మన పురాణాలు తెలుపుతున్నాయి. శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన మాసాల్లో ఫాల్గుణం ఒకటి. పూర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ ఫల్గుని లేదా ఉత్తర ఫల్గుని నక్షత్ర సమీపంలో సంచరిస్తే ఆ మాసాన్ని ఫాల్గునిగా పరిగణిస్తారు. గోవింద వ్రతాలను విరివిగా చేస్తూ ఉంటారు ఈ ఫాల్గుణ మాసంలో. విష్ణు పూజకు పయోవ్రతం ఎంతో విశిష్టమైనది. దీన్ని శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి 12 రోజుల పాటు కొనసాగిస్తారు.
దివ్య ఔషధంగా భావించే ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజించి ఆ చెట్టు వద్దనే ఆమలక ఏకాదశి వ్రతం కూడా నిర్వహిస్తారు ఈ ఫాల్గుణ మాసంలో. దీన్నే అమృత ఏకాదశి అని కూడా చెప్తారు. మధురైలోని మీనాక్షి సుందరేశ్వర్ల కళ్యాణం కూడా ఈరోజే జరుగుతుంది. అందుకే శివ పూజ కూడా చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. ఫాల్గుణ మాసంలో అతి ముఖ్యమైనది వసంతోత్సవం. ఇది కాముని పండుగ, హోళికా పూర్ణిమ, కామదహనం అనే పేరుతో కూడా ప్రఖ్యాతి చెందింది. ఇక శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మథుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి కూడా పూజలు అందుకుంటారు. ఫాల్గుణ మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. చవితి నాడు సంకట గణేశ వ్రతం ఆచరిస్తారు. బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుంచి ఆవిర్భవించింది. అందుకే ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం కూడా చేస్తారు. ఇక దేవునికి ప్రత్యేకమైన పూజలు. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఇబ్బందులు పడుతుంటారో వారు ఫాల్గుణ మాసంలో పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేయాలి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న వారు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఫాల్గుణ పౌర్ణమి రోజున మరి శ్రీకృష్ణుడి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఉయ్యాలలో వేసి ఊపవలెను. దీనినే డోలోత్సవం అంటారు. మరికొన్ని ప్రాంతాలలో డోలా పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా ఉయ్యాలలో ఊపితే భక్తులందరికీ వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఫాల్గుణ మాసంలో ఓ రోజున రంగు నీళ్లలో చల్లుకోవాలని శాస్త్రాలలో చెప్పబడింది. మామిడి పువ్వులను ఖచ్చితంగా ఆరగించాలని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే రంగు పొడులను కూడా చల్లుకుంటారు. ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున హోలీ పండుగగా నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తున్న సంగతి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఆ రోజు కూడా ఎంతో శక్తివంతమైనది. ఏ సంవత్సరమైనా పూర్ణిమ, ఉత్తర ఫాల్గుని కలిసి వస్తే ఆ రోజున మహాలక్ష్మిని ఆరాధించి స్తోత్రాలను పారాయణం చేయటం చాలా మంచిది. ఇక మామిడి చెట్టు కింద పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుడి యొక్క అనుగ్రహం పొందుతుందట. అప్పటి నుంచి కాంచీపురంలో ఫాల్గుణ పౌర్ణమి ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుండి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఫాల్గుణ మాసంలో ఈ విధమైన పూజలు చేసిన వారందరికీ అనంతమైన ఫలితాలు వస్తాయని కూడా మన పండితులు చెబుతున్నారు. మరి ఫాల్గుణ మాసంలో వచ్చే పండుగలు, ముఖ్యమైన తేదీలు అంటే ఎప్పుడెప్పుడు ఏ రోజు వస్తుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. మార్చి 1 తారీఖు నుంచి phalguna masam మొదలవుతుంది.
ఇక ఫిబ్రవరి 28వ తేదీ శుద్ధ పాడ్యమి మొదలవుతుంది. కానీ మరి మార్చి 1 నుంచి ఫాల్గుణ మాసంగా చెప్పుకుంటాము. ఎందుకంటే ఫిబ్రవరి 28వ తారీఖు ఉదయం 8:30 నుంచి పాడ్యమి అనేది వచ్చింది. ఇక మార్చి 1వ తేదీ శనివారం పాల్గొన శుద్ధ విధియ చంద్రోదయం. మార్చి 6వ తారీఖు గురువారం ఫాల్గుణ శుద్ధ సప్తమి. ఈరోజు తరిగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. మార్చి 10వ తేదీ సోమవారం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి. దీనినే ఆమలక ఏకాదశి, అమృత ఏకాదశి అని చెప్పి చెప్పుకుంటాము. మార్చి 11వ తేదీ మంగళవారం ఫాల్గుణ శుద్ధ ద్వాదశి. దీనినే నృసింహ ద్వాదశి అని చెప్పి చెప్తారు. మార్చి 12వ తేదీ ఫాల్గుణ శుద్ధ త్రయోదశి బుధవారం. ఈరోజు పక్ష ప్రదోషం. మార్చి 14వ తేదీ శుక్రవారం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి. హోళికా పున్నమి, హోలీ పండుగ, కాముని పున్నమి, వీటితో పాటుగా శ్రీ లక్ష్మీ జయంతి ఈరోజే. మార్చి 17వ తేదీ సోమవారం సంకటహర చతుర్థి. మార్చి 18వ తేదీ మంగళవారం ఫాల్గుణ బహుళ చవితి శుక్రమౌఢ్యారంభం. ఇక మార్చి 25వ తేదీ మంగళవారం బహుళ ఏకాదశి. దీనినే సర్వేషాం పాప విమోచన ఏకాదశి అని చెప్పి చెప్తారు. ఈరోజు శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధిన పుష్పయాగం జరుగుతుంది. మార్చి 26వ తేదీ బుధవారం ఫాల్గుణ బహుళ ద్వాదశి, అన్నమాచార్య వర్ధంతి ఈరోజు. మార్చి 27వ తారీఖు గురువారం ఫాల్గుణ బహుళ త్రయోదశి. తిరుపతి శ్రీ కోదండరామస్వామి వారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. మార్చి 28వ తేదీ శుక్రవారం బహుళ పాడ్యమి. ఈరోజు మాస శివరాత్రి. మార్చి 29వ తేదీ శనివారం ఫాల్గుణ అమావాస్య. దీనినే సర్వ అమావాస్య అని చెప్పి చెప్తారు. మరి విన్నారు కదండి, phalguna masam ఆ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, పర్వదినాలు, అసలు ఫాల్గుణ మాసం ప్రత్యేకత ఏమిటి అనే ఎన్నో విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.